దగ్గర కూలగొట్టిన ఇవన్నీ కూడా.
Right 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 I come back to Naresh గారు.
కాబట్టి లేకపోతే there is there.
నేను మళ్ళీ మీతో మాట్లాడిస్తా, Venkataswamy గారితో మాట్లాడదాం ఒకసారి. కత్తి వెంకటస్వామి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు మనతో పాటు. వెంకటస్వామి గారు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి hydra ని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఎఫ్టీఎల్ జోన్లు, బఫర్ జోన్లు అన్నీ క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత, ఏదైతే చెరువులు ఉన్నాయో వాటన్నిటిని వాటి స్థిరత్వాన్ని మెయింటైన్ చేస్తేనే గ్రౌండ్ వాటర్ క్లియర్గా ఉంటుంది, చుట్టుపక్కల ఉండేటువంటి అందరికీ నీళ్ళు అందుతాయి, దాన్ని ఎవ్వరూ కాదనట్లేదు. కానీ ఇవాళ ఏదైతే hydra పేరు మీద కూల్చివేతలు జరిగాయో, జరిగిన తర్వాత ఎవరైతే ఈఎంఐలు పెట్టుకొని లేదంటే ఇంకో చోట అమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, స్పెషల్గా ఇవాళ బ్యాంకుల నుంచి లేని ఇళ్ళకి ఈఎంఐలు కట్టాల్సిందే మీరు అనేటువంటి నోటీసులు వస్తున్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇది కొంచెం కాంప్లికేటెడ్ సమస్యగా మారింది. మూర్తి గారితో నేను ఏకీభవిస్తున్నాను. మిగతా మిత్రులు టిఆర్ఎస్ కానీ బీజేపీ వారితో కానీ ఏ ప్రజలకైతే అన్యాయం జరిగిందో నిజంగా వాళ్ళు నిజంగా అమాయకులు, అట్లాంటి అంటే అవగాహన లేకుండా కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి జరిగిందో దాన్ని డెఫినెట్ గా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. దాంట్లో నాకేం అభ్యంతరం లేదు, మా ప్రభుత్వానికి కూడా ఏం అభ్యంతరం లేదు. మూర్తి గారు చెప్పినట్టుగా ఒక సమగ్రమైనటువంటి నివేదిక దీని మీద రావాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు ప్రభుత్వానికి ఉన్న ఒక సోర్స్ ఏంటంటే ఈ ప్రజల యొక్క సాంతన కోసము ఆ మారిటోరియం విధించవచ్చు మూర్తి గారు. సో తాత్కాలికమైనటువంటి ఇప్పుడు కరోనా టైంలో ఎట్లయితే మనం మారిటోరియం ఏదైతే పెట్టినామో ఆ రకమైనటువంటి మారిటోరియం పెట్టొచ్చు. అయితే ఇలా బేసికల్గా ఏంటంటే ఇందులో నిజంగా బాధితులు అంటే అక్రమ కట్టడాలు కాదు అనేటి ఎన్ని ఉన్నాయి, అక్రమ కట్టడాలు ఎన్ని ఉన్నాయి అనేటువంటిది కూడా ఒకటి తేల్చాల్సిన. యాక్చువల్లీ నేనేంటంటే అక్రమ కట్టడం కానప్పుడు ఎందుకు కూల్చింది hydra, ఇది పెద్ద క్వశ్చనే. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకున్నాను. ఇందాక ఇప్పుడు ఈ కేసీఆర్ కేటీఆర్ గారి కేసులో టిఆర్ఎస్ నాయకులు ఒక ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, including K T R yesterday has given a statement, నాదేం బాధ్యత, నేను మౌఖికంగా ఆ ఈవెంట్కి సంబంధించి నేను ఆ అది మౌఖికమైనటువంటి ఆర్డర్స్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ ఇది ఫీజిబులా కాదా, పరిపాలనా అనుమతులు దానికి సంబంధించినటువంటి ఇల్లీగాలిటీ పాసిబిలిటీ ఇవన్నీ కూడా అధికారులే చూసుకోవాలా అనేటువంటిది కేటీఆర్ గారు నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నటువంటి విషయం. సో దాన్నే ఒకవేళ తీసుకున్నటువంటి కూడా ఇప్పుడు hydra కు సంబంధించినటువంటి అధికారులు ఈ కూల్చే ముందు అవి బఫర్ జోన్ లో ఉన్నాయా లేవా, పరిమితులు ఇచ్చినారా లేదా, బఫర్ జోన్ లో ఉన్నప్పటికీ గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్ మారి ఉండొచ్చు. అంటే ఇంతకుముందు కేసీఆర్ గారి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మా పార్టీకి సంబంధించి. But the the situation on the ground ఏంటంటే అది ప్రభుత్వ బాధ్యత. సో ప్రభుత్వం అంత బాధ్యతారహితంగా ఎందుకు పర్మిషన్ ఇచ్చింది అనేది కూడా క్వశ్చనే. ఇందాక మూర్తి గారు చెప్తూ ముగ్గురు పేర్లు చెప్పినారు, ఇప్పుడు మలేష్ భాయ్ చెప్తూ కూడా ముగ్గురు పేర్లు చెప్తున్నా. అంటే ఏది అధికారులు, బ్యాంకర్లు, బిల్డర్. నేనేమంటున్నా అంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా బాధ్యులే దీనికి. Definitely they should be included in the, ఎందుకంటే ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కాబట్టి బిల్డర్ కట్టినా అంటున్నాడు, బిల్డర్ పర్మిషన్ తోటి కట్టింది కాబట్టి నేను బ్యాంకర్ నేను నేను లోన్ ఇచ్చిన అంటున్నాడు. వాళ్ళు లోన్ ఇచ్చిండ్రు అని అంటే వాళ్ళు లోన్ ఇచ్చిండ్రు కాబట్టి నేను నా ఎలిజిబిలిటీని పెట్టి నేను కొనుక్కున్నా అని ప్రజలు అంటున్నారు. ఇది అది ఆ చీమ చీమ ఎందుకు కుట్టినామంటే నా నా దాంట్లో పొట్టులో పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్నట్టుగా ఇదంతా కనెక్టివిటీ ఉంది.
సార్ అన్ని బాగానే అన్ని బాగానే ఉన్నాయి కానీ కామన్ మ్యాన్ కామన్ మ్యానే కదా ఇవాళ ఇక్కడ ఇబ్బంది పడతా ఉంది మెయిన్.
కామన్ మ్యాన్ అండి, కామన్ మ్యాన్ అని ఇప్పుడు అరే మీరు ఎట్లా చెప్తారండి కామన్ మ్యాన్ అని ఎట్లా చెప్తారు మీరు?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా సార్, అంటే కూలగొట్టిన ఇల్లు అని పెద్దోళ్ళే అంటారా మీరు?
కామన్ మ్యాన్ అని అంటే గుడిసెలు వేసుకున్నారు అట్లా కదండి. కామన్ మ్యాన్ ఎవరు? ఎవరు కామన్ మ్యాన్?
రోజు ట్యాక్సులు కట్టేటోటే కామన్ మ్యాన్ sir, రాజకీయ నాయకులు కట్టరు.
ఎవరు కామన్ మ్యాన్? అంటే యాభై లక్షలు రాజకీయ నాయకులలో కామన్ ఉండరా? ఇల్లు లేని రాజకీయ నాయకులు కూడా ఉండరండి.
ఎవరున్నారు సార్ చెప్పురి?
రాజకీయ నాయకులు అందరూ ధనవంతులు కాదు.
చాలా రేర్ సార్, ఇప్పుడున్న కాలంలో చాలా రేర్, చాలా చాలా రేర్.
తప్పు మీరు అట్లా ఆయన ఇట్లా అట్లా చేయొద్దు, అట్లా మాట్లాడొద్దు. అన్ని పార్టీలలో ఆ ఆస్తులు కూడా పెట్టుకోలేనటువంటి మామూలు పార్టీ సిద్ధాంతాలను పట్టుకొని దాంతో పనిచేసేటటువంటి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ఉన్నాం.
సరే వెంక వెంకటస్వామి గారు నేను మాట్లాడుతా.
లే నేను I won't agree with you.
సరే ఓకే,
రాజకీయ నాయకులు ఉంటేనే అందరూ చెడ్డవాళ్ళు, రాజకీయ నాయకులు అందరూ డబ్బులున్న వాళ్ళు, అది అది కాదు.
చెడ్డోళ్ళని అనలే సార్, చెడ్డోళ్ళని అనలే నేను. చెడ్డో చెడ్డోళ్ళు మంచోళ్ళు అనే జస్టిఫికేషన్ నేను ఇయ్యా.
అది అదే నేను ఒప్పుకోను. సామాన్య ఇప్పుడు ఒక యాభై లక్షలు వెంకర్ గారు వినండి, నేను ఎవరిని సామాన్యుడిని నేను తప్పు పట్టటలే. సామాన్యుడైనా అసామాన్యుడైనా ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా పోయితే అతను బాధితుడైనా అవుతాడు, లేకుంటే నేరస్తుడైనా అవుతాడు.
సార్ ఒక మాట చెప్పండి, ఒక వ్యక్తి ఇల్లు కట్టుకుంటున్నాడంటే ఫస్ట్ ల్యాండ్ పర్మిషన్ తీసుకుంటాడు.
నేరస్తుడే.
ల్యాండ్ ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే తను నాలా నాలాకి కట్టి నాలా కన్వర్షన్ చేసుకున్న తర్వాత కన్వర్షన్ దగ్గర నుంచి ల్యాండ్ పర్మిషన్ నుంచి కన్స్ట్రక్షన్ పర్మిషన్ నుంచి కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్ని కడతా ఉన్నాడు కదా. ఇవన్నీ కట్టిన ఇల్లు కూలగొట్టిర్రు. ఇవన్నీ కట్టిర్రంటే గత ప్రభుత్వం అయితేంది, మీ ప్రభుత్వం అయితేంది, ముందు మీరు క్లారిటీ ఇచ్చిన తర్వాత కూల్చుంటే ఇవి ఇబ్బంది ఉండేది కాదు కదా.
ఇవన్నీ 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 కడుతున్నా ఇవన్నీ ఇవన్నిటికి బా నేను నేను నాకు అర్థమైంది. ఇవన్నీ ఉన్నాయంటే దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే కదా, ఇవన్నీ ప్రభుత్వ సంస్థలే కదా.
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా. ఇప్పుడు ప్రాబ్లం కూడా అక్కడే వచ్చింది కదా సార్, ఇలా కూలగొట్టిన ఇల్లు అన్నీ అయ్యే కదా.
అందుకని నేనేమంటున్నానంటే ఇవన్నీ ప్రభుత్వ సంస్థలే. ఇప్పుడు జిహెచ్ఎంసి ప్రభుత్వ సంస్థనే, ఈవెన్ బ్యాంక్ ఎస్బీఐ లాంటివి కూడా ప్రభుత్వ సంస్థలే, ప్రైవేట్ బ్యాంక్స్ కాకపోతే. ఓకే, మున్సిపల్ పర్మిషన్ రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్ట్రార్ ప్రభుత్వానికి సంబంధించిన వాడే, దానికి సంబంధించినటువంటి మంత్రి గారు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే. సో వీళ్ళందరూ కూడా బాధ్యులే, వీళ్ళందరినీ బాధ్యత చేయాలి.
Hundred percent
అయితే మీరేమనంటే ఇప్పుడు కడుపు నొప్పి వచ్చిన వెంటనే కడుపు నొప్పి ఎందుకు వచ్చిందని రీసెర్చ్ చేసే ముందు తాత్కాలిక ఉపశమనం కోసం ముందు కడుపు నొప్పికి సంబంధించినటువంటి ఒక టాబ్లెట్ ఇచ్చి తర్వాత డయాగ్నోస్టిక్ పోతాం. ఇప్పుడు ప్రభుత్వం మా బాధ్యత అదే, మేము తాత్కాలికంగా ఉన్నటువంటి నొప్పికి మేము మందు ఇవ్వాల్సిందే, ఇది మాదే బాధ్యత. దీంట్లో నేనేం తప్పుకోవటం లేదు, మా ముఖ్యమంత్రి గారు కూడా ఏం తప్పుకోరు. మేము ఆల్రెడీ hydra కు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, తర్వాత ఒక కమిటీ హెల్ప్ డెస్క్ కూడా పెట్టినాము. తర్వాత ముఖ్యమంత్రి గారికి లేకపోతే మనం మా మా పార్టీ ఆఫీసులో స్వయంగా వచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో, అంటే ఈ సమస్య కదా, అన్ని సమస్యలకు సంబంధించి వారం వారం మంత్రులే వచ్చి స్వయంగా వాళ్ళ నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నాం. ఇంకో పక్కన ఆ ప్రజాభవన్ లో చిన్నారెడ్డి గారి నేతృత్వంలో రెగ్యులర్ గా ఎవరెవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ, అంటే అన్ని చోట్ల మేము హెల్ప్ డెస్క్స్ పెట్టినాం. సో ఇక్కడ అప్పీల్ చేయడం ఒకటి, ఇంతకు ముందు కూడా మీ మీ ఛానల్ కూడా మాట్లాడినప్పుడు నేను చెప్పిన, ఎవరెవరైతే బాధితులు ఉన్నారో, ఎవరెవరైతే ఇది అక్రమ కట్టడాలు కాకపోయినట్టు ఏదంటే మేము మోసపోయి ఉండొచ్చు దాంట్లో అక్రమ కట్టడం అయినప్పటికీ, అప్పుడు వాడు మోసం జరిగినట్టు ఏదంటే బిల్డరు, తర్వాత రిజిస్ట్రారు, తర్వాత బ్యాంకర్ ముగ్గురు బాధ్యులు అవుతారు. సో ఒకవేళ ఆ ముగ్గురిని బాధ్యులు చేయాలనేటువంటిది ఇది మూర్తి గారు చెప్పినట్టు వంద శాతం మేము వారితో ఎక్కిపిస్తున్నాం. మిగతా టిఆర్ఎస్ మిత్రులతో కూడా మేమేం పేద ప్రజలను ఇబ్బంది పెట్టాలనే లేకపోతే వాళ్ళను హింసించాలని వాళ్ళు వస్తేనే వాళ్ళు ఓట్లు ఇస్తేనే గెలిచినాం కదండి మేము. సో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మేము ఎందుకుంటాం?
Right
సో ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాకు ఎందుకు ఉంటుంది? మా ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ ఎందుకు ఉంటుంది? అట్లాంటి ఆలోచన ఏం లేదు. అక్కడ ఒక విధానపరమైన ఒక విధానపరమైనటువంటి నిర్ణయము, అది hydra కు సంబంధించినటువంటి నిర్ణయం, దాంట్లో ఈ ఈ ఇబ్బందులు వచ్చినాయి.
right Venkataswamy గారు, I come back to you. I
ఇప్పుడు ఒక ఒక పని మంచి పని చేస్తున్నప్పుడు దాంట్లో కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. దాన్ని మూర్తి గారు అన్నట్టుగా దాని రిప్రికేషన్స్ ను దాన్ని సాల్వ్ చేయాలి. సాల్వ్ చేయాల్సిన బాధ్యత సంపూర్ణంగా మాదే కాబట్టి ఆ బాధితులందరికీ నేను ప్రభుత్వ ప్రతినిధిగా, ప్రభుత్వ అంటే కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా నేను ఒక మాట ఇస్తున్నా అండి. వీళ్ళందరినీ కూడా వాళ్ళ ఒక అంటే వాళ్ళ డాక్యుమెంట్స్ వీళ్ళందరితోటి better to approach to our office or the Prajapalana office, వాళ్ళు గ్రూప్ గా కావచ్చు లేకపోతే వాళ్ళు individual కావచ్చు, approach అయితే దాన్ని మేము పరిశీలన చేస్తాం.
sir, your office is like sir me me
వాళ్ళు పరిశీలన చేసే కంటే ముందే ఒకటి చెప్తున్నా, పరిశీలన ఎందుకంటే నేను నేనుగా మీ ఈ విషయం ఇంతకు ముందు కూడా వచ్చింది. నేను ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారితో స్వయంగా నేను ఒక సందర్భంగా మాట్లాడినటువంటి సన్నివేశం ఉన్నది ఈ hydra కు సంబంధించి, తర్వాత మూసీకి సంబంధించి నేను కూడా అప్పీల్ చేసినటువంటి. ఎందుకంటే మేము అంటే ఈ మూసీ అండ్ hydra కు జరిగాక ముందే నేనే ఒక open state Gandhi Bhavan Gandhi Bhavan base గా నేను ఇచ్చిన. ఏంటంటే దీని మీద కొంత ఎంక్వైరీ అంటే సంయమనం పాటిద్దాం, ఎంక్వైరీ చేద్దాం.
రైట్ వెంకటస్వామి గారు ఒక మాట చెప్పండి.
ఎందుకంటే ఎంక్వైరీ ఎందుకంటే పేదలు పేదలు నిరుపేదలు ఇళ్ళ బాధితులు కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మనదే ఉంది.
అంటే ఇప్పుడు మీరు ఒక మాట ఇచ్చారు.
వాళ్ళందరూ మనకు ఓట్లు వేసినారు కాబట్టి ఈ వేసినా వేయకపోయినా వాళ్ళందరినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని నేను ప్రభుత్వం ఆల్రెడీ అప్పీల్ చేసిన, ఇప్పుడు కూడా చేద్దాం. మూర్తి గారు అన్నట్టుగా ఒక కమిటీ వేసి దీని మీద అది చేసే వరకు ఈ ఈ ఈఎంఐలకు సంబంధించి డెఫినెట్ గా ప్రభుత్వ పరంగా మేము దీనికి సంబంధించిన మంత్రి లేకపోతే దీనికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా వారే ఉన్నారు. సో ఈ మున్సిపల్ పరిధిలో వస్తాయి, లేకపోతే అక్కడక్కడ రెవెన్యూ పరిధిలో వస్తాయి. వీళ్ళిద్దరు కూర్చొని దీనికి సంబంధించినటువంటి ఒక కమిటీ వేసి దాన్ని పూర్వపురాలు తీసేసి దీన్ని నుంచి సొల్యూషన్ కంపల్సరీ కంపల్సరీ సొల్యూషన్ ఇవ్వాల్సిందే మన బాధ్యత.
రైట్ వెంకటస్వామి గారు, ఇప్పుడు మీరు అంటున్నట్టుగా మీ ఆఫీస్ మీ ఆఫీస్ అంటే ఇప్పుడు గాంధీ భవన్ రీచ్ అవ్వాలా లేదా మిమ్మల్ని రీచ్ అవ్వమంటారా? మీరు అన్నట్టు ప్రజాపాలన అంటే సరే, ప్రజాపాలన.
గాంధీ ప్రజాపాలన అనేది అది అధికారికంగానే కదా, ప్రజాపాలన అనేది చిన్నారెడ్డి గారి కూర్చుంటున్నారు అక్కడ. మేము అంటే మాకు వీలైతే మేము కూడా పోతున్నాము.
సో ఇప్పుడు ఈ ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో మీ ఆఫీస్ అంటే గాంధీ భవన్ రీచ్ అవ్వాలా?
అది ప్రభుత్వ అధికారిక ప్రభుత్వ ప్రభుత్వం అధికారికమైనటువంటి కేంద్రము ప్రజాపాలన ఆఫీస్ అండి. అది కాకపోతే గాంధీ భవన్ లో ఎవ్రీ అంటే మంత్రులు వస్తున్నారు. మంత్రులు వచ్చే సమయాన దయచేసి అది వాళ్ళు గ్రూప్గా వస్తే, లేదా పిసిసి అధ్యక్షులు మా మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను నేను నా నెంబర్ ఇస్తా, వారి నెంబర్ ఇస్తా, మీరు వచ్చి గాంధీ భవన్ లో మా పిఆర్ఓ ఉంటారు, హరి గారు ఉంటారు, వారి నెంబర్ కూడా ఇస్తాము. వీళ్ళందరూ ఒక గ్రూప్ గా వచ్చి అక్కడ వాళ్ళ అప్పీల్ ఇచ్చినట్టు ఉంటే దాన్ని సామరస్యంగా వాళ్ళకి సానుకూలంగా ఎవరికి అన్యాయం జరగకుండా పరిష్కారం.
రైట్ సార్, మీకు మీకు కాస్త మీకు కాస్త ఈజీ అయ్యేందుకు ఫోర్ సైడ్స్ టీవీ దీన్ని స్వీకరిస్తూ ఉంది. ఫోర్ సైడ్స్ టీవీ చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే ఇక్కడ నుంచి ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో, ఎవరైతే ఈ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరి తరపున four sides T V will stand as a mediator. అట్లాంటి వాళ్ళందరినీ దగ్గర చేర్చి వాళ్ళందరి అప్లికేషన్స్ మీకు ఇచ్చేటువంటి బాధ్యత ఇస్తాం.
షూర్ అండి, sure, you're most welcome, you're most welcome.
కానీ ఒక్క మాట ఇవ్వండి Sir, ఒక ఒక మాట ఒక్క మాట అందరి సాక్షిగా, ఈ లైవ్ సాక్షిగా, ఈ మీడియా సాక్షిగా, ఫోర్ సైడ్స్ టీవీ సాక్షిగా మీరు ఒక మాట ఇవ్వండి. వీళ్ళందరికీ సత్వరమే సత్వరమే, ఎందుకంటే ఇలా అనుకున్నారు, ఇలా కూల్చివేతలు జరిగాయి, ఇలా కాకపోయినా కనీసం నాలుగు చిటికలు వేసేంత వరకైనా మీకు ఖచ్చితంగా నిర్వాసితులందరికీ మేము న్యాయం చేస్తామనేటువంటి మాట మీరు ఇప్పుడు లైవ్ సాక్షిగా ఇవ్వండి చాలు. దాన్ని నాకు తెలిసి ఇంకా మిగిలిన మిత్రులకు కూడా ఎవరికి ఇబ్బంది ఉండదేమో.
Definite అండి, ఇది మా రెస్పాన్సిబిలిటీ, మా బాధ్యత అండి. They are an part and parcel of this society. Telangana ప్రజలే కదా, ఈ బిడ్డలే కదా, ఈ గడ్డ బిడ్డలే కదా వాళ్ళందరూ కూడా.
రైట్, ఆ మాట రైట్ ఆ మాట స్వీకరిస్తున్నాం సార్.
అది మా బాధ్యత అవుతుంది కదా, మా బాధ్యత అవుతుంది.
మూర్తి రైట్ శ్రీనివాస్ రెడ్డి గారు, బీజే బీఆర్ఎస్ నాయకులు ఒక మాట చెప్ప చెప్పదలుచుకున్నారు. బీఆర్ఎస్ నాయకులు చెప్పండి సార్. శ్రీనివాస్ రెడ్డి గారు మాట.